Hello friends, welcome back to our channel. మీలో చాలామంది రేషన్ బియ్యం తీసుకుని వాటిని సరిగ్గా ఉపయోగించుకోక తక్కువ ధరకే అమ్ముకుంటున్నారా? బియ్యం మాకు అవసరం లేదు, వాటి బదులు వేరే సరుకులిస్తే బాగుండు అని ఎన్నోసార్లు అనుకునే ఉంటారు కదా. అయితే మీకోసమే ఈ అద్భుతమైన శుభవార్త. ఇకపై రేషన్ బియ్యం వద్దనుకునే వారికి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. బియ్యం వద్దనుకున్న వారికి ఆ విలువకు సరిపోయేంత కందిపప్పు, నూనె, అలాగే ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కేజీ బియ్యానికి 46 రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. అంటే ఒక రేషన్ కార్డులో నలుగురు సభ్యులుంటే వారికి ఒక్కరికి 5 కేజీల చొప్పున నెలకు 20 కేజీల బియ్యం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సుమారు 920 రూపాయల విలువైన బియ్యాన్ని ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. కానీ ఎవరో కొందరు మాత్రమే తప్ప చాలామంది ఈ బియ్యాన్ని వంట కోసం వాడడం లేదన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ బియ్యాన్ని దగ్గరలో ఉన్న కిరాణా షాపుల్లో కేవలం 10 రూపాయలకు 20 రూపాయలకే అమ్ముకుంటున్నారు. దీనివల్ల ప్రభుత్వం పెట్టే ఖర్చు, అలాగే లబ్ధిదారులకు అందాల్సిన పూర్తి ప్రయోజనం వృధా అవుతోంది. ఈ వృధాను అరికట్టడానికి, లబ్ధిదారులకు సరైన ప్రయోజనం చేకూరడానికి ప్రభుత్వం ఈ అద్భుతమైన పథకానికి శ్రీకారం చుడుతోంది. ఇకపై మీరు రేషన్ బియ్యం వద్దనుకుంటే వాటి విలువకు సమానమైన సరుకులను పొంది వాటిని మీ ఇంట్లో అవసరాలకు వాడుకోవచ్చు. ఇది ఇటు లబ్ధిదారులకు అటు ప్రభుత్వానికి ఇద్దరికీ ప్రయోజనకరమైన నిర్ణయం. ప్రభుత్వం తీసుకోబోయే ఈ నిర్ణయం ప్రజలకు ఉపయోగకరమైన, దీనివల్ల లబ్ధిదారులకు మేలు కలుగుతుందా అనే విషయంపై మీ అభిప్రాయమేంటో ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ విషయం నలుగురికి తెలిసేలా మరికొందరికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.